మిత్రులు నమస్కారం సరే అదృష్టవశాత్తు వర్షాలు కురిసి కాళేశ్వరం ప్రాంతం అంతా కాళేశ్వరం నీళ్ళు రావాల్సిన ప్రాంతం అంతా కూడా రైతులు నాట్లు పెట్టుకుంటున్నారు వివిధ రకాల పంటల్ని సాగు చేసుకుంటున్నారు వీళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వం కాళేశ్వరం కూలిపోయింది కూలిపోయింది అని చేసిన అబద్ధం నిజమని చెప్పి మరోసారి నిరూపితమైంది మనం నందిమేడారం పంపులు ఆన్ చేసి మిడ్ మనర్కి ఎట్లయితే నీళ్ళు తెచ్చినారో అక్కడి నుండి గతంలో సాగర్కి అక్కడి నుండి కొండపోచమ్మ కూడా ఏదైతే నీళ్ళు తీసుకొచ్చిండ్రో అదే పద్ధతుల్లో సూర్యాపేట జిల్లా కూడా నీళ్ళు తీసుకురావాల్సిన బాధ్యత ఇరిగేషన్ మంత్రి గారి పైన ముఖ్యమంత్రి గారిపైన ఉంది ఇక్కడ ప్రజలు ఇవాళ ఏదైతే పెద్ద ఎత్తున వ్యవసాయం సాగు చేసుకున్నారో వరితో పాటు ఇతర పంటల్ని వాటిని కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది ప్రత్యేకించి సూర్యాపేట జిల్లాలో గత వారం పది రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల సాగు పెరిగింది ఇప్పుడు మళ్ళీ దీనికి సరిపోయే పద్ధతుల్లో నీళ్ళు ప్రభుత్వం ఇస్తుందని ఆశించే రైతులు పెట్టుబడి పెడుతున్నారు దానిపైన ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కానీ దురదృష్టవశాత్తు నిన్న చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి గారి ఇద్దరు అవగాహన ఉపన్యాసాలని విన్నాం ఎంత స్పష్టమైన అవగాహనతో ఉన్నారో ఇద్దరు కూడా బనక కట్టి తీరతమని బనక ఏదో వృధా జలాలు సముద్రం పోయే జలాలు మా మీద చెల్లిపోతున్నాయో వరదలు పరిస్థితంగా నీళ్లు వాడుకోమా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి మాత్రం ఆ విషయాన్ని వదిలిపెట్టి మళ్ళీ కాళేశ్వరం లేనే లేదు అని ఏదైతే చెప్పిండో ఇది కేవలం బనక చర్ల కొరకే చంద్రబాబు నాయుడు ఉపన్యాసానికి మద్దతుగానే రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు తెలంగాణ ముఖ్యమంత్రిగా రెండు వేరు వేరు ఉపన్యాసాలు కావు ఒకటి ఒకటి పోటీ ఉపన్యాసాలు కావు చంద్రబాబు మాట్లాడిన దానికి సపోర్ట్గానే రేవంత్ రెడ్డి మాట్లాడాడు కాళేశ్వరం ఉన్నది కాళేశ్వరం నుంచి మేము రెండు వందల నలభై టిఎంసీల నీళ్ళు వాడుతున్నాం అందుకే గోదావరిలో చుక్క నీళ్ళు కూడా లేవు ఎట్టి పరిస్థితులలో కూడా బనకచర్ల కట్టడానికి వీలు లేదు అని చెప్పి చెప్పాల్సింది రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధన ఆ విధంగా ఉండాలి కానీ రేవంత్ రెడ్డి లేనే లేదు కాళేశ్వరం అని మాట్లాడడం అంటేనే చంద్రబాబుకు వంత పలకడము దీనికి వేరే ఇంకేందో సాక్ష్యాలు ఇంకేందో వేరే ఏదో లేదు కాళేశ్వరం ఉన్నది కాళేశ్వరం నుంచి సంవత్సరానికి రెండు వందల నలభై ఎంసీల పైగా నీళ్లను వాడుతున్న మంచివి చెప్పాలి ఇది చెప్పకపోతే బనక చెట్ల అనుమతి ఇచ్చినట్టే తెలంగాణకు ద్రోహం చేసినట్టే అందులో ఏం సందేహం లేదు మీరు వాడిన నందిమేడారం పంప్ హౌజ్లు కావచ్చు గాయత్రి పంప్ హౌస్ కావచ్చు ఆ తర్వాత మిడ్మానేరు పైన ఉన్న అన్నపూర్ణ కావచ్చు మలనసాగర్ కావచ్చు అక్కడి నుంచి కొండపోచమ్మకి తీసుకురావడానికి వాడిన ఇతర పంప్ హౌజులు కావచ్చు నంగనాయక్ సాగర్తో సహా ఇవన్నీ కూడా కాళేశ్వరమే కాళేశ్వరంలో భాగమే మీరు ప్రారంభించాల్సిందల్లా కేవలం కన్నెపల్లి పంప్ హౌజు దానిపైన ఇంకొక పంప్ హౌస్ సుందిల దగ్గర ఉన్న పంప్ హౌస్ గోలివాడ పంప్ హౌస్ ఈ రెండింటిని వాడితే సరిపోతుంది ఇవాళ మల్లన్న సాగర్ నింపాల్సిన అవసరం ఉంది రంగనాయక సాగర్ నింపాల్సిన అవసరం ఉంది అన్నపూర్ణ నింపాల్సిన అవసరం ఉంది కొండపోచమ్మ ఆ నుంచి బస్వాపూర్ నింపుకోవాల్సిన అవసరం ఉంది మరొక వైపు వరంగల్ జిల్లాలో మైలవరం నుంచి బైనబాబు నుంచి సూర్యాపేట వరకు చిన్న సీతారం తండ వరకు నీళ్ళు తీసుకురావాల్సిన అవసరం ఉంది సరే నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంకొక మాట మాట్లాడాడు ఏదో దేవదల నీళ్ళు ఏదో తెస్తా మీకు అని చెప్పేసి మాట్లాడేది తృప్తికి అంటే దీంతోనే వీళ్ళకి అర్థమైంది ప్రజలకు అర్థమైంది మీరు ఎన్ని రోజులు ఎస్ఆర్ఎస్ నుంచి తెస్తున్నాం నీళ్ళు అని చెప్పిన మాట ఏదైతుందో అది అబద్ధం గత నాలుగు సంవత్సరాలు సూర్యాపేట తాలూకా సూర్యాపేట జిల్లా రైతాంగం కావచ్చు వరంగల్ జిల్లాలోని మిగతా ప్రాంతాల్లో రైతాంగం కావచ్చు వాడిని మొత్తం కూడా కాళేశ్వరం నీళ్ళు అనే విషయాన్ని నేను స్పష్టంగా చెప్పినండు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవాళ కొత్తగా దేవాదాలు నిల్లిస్తాను మాట్లాడుతున్నాడు తెలంగాణ రైతాంగం సూర్యాపేట జిల్లా రైతాంగానికి ఒకటే కావాలి నువ్వు నీళ్ళు ఇవ్వాలి అంతే దానికి ఏం పేరు పెడతావో ఏం ఏం చేస్తావో ఈ సంవత్సరం ఒక ఎకరం ఎండిపోకుండా నీళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది ఈ ముఖ్యమంత్రి చేస్తున్న ద్రోహం ఏదైతే ఉందో తెలంగాణ ప్రజలకి తెలంగాణ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది రైతాంగం కూడా తగు రీతిలో స్పందించాల్సిన అవసరం ఉంది నిన్నటి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చేసిన ఉపన్యాసాలు చంద్రబాబు నాయుడుకు ఉపయోగపడే పద్ధతుల్లో చంద్రబాబు నాయుడు ఉపన్యాసం కొనసాగింపులో భాగంగానే రేవంత్ రెడ్డి కూడా మాట్లాడాడు అది ఒక్క మాటలు చెప్పాలంటే చంద్రబాబు నాయుడు రాసి ఇచ్చిన ఉపన్యాసాన్ని రేవంత్ రెడ్డి మాట్లాడి కానీ డ్రామా చేసి ఏదో మీడియాలో డబ్బా ఛానళ్ళల్లో ఏదో ముఖ్యమంత్రులు పోటీపడి మాట్లాడిన కొంతమంది వేసినారు బహుశా వాళ్ళకి అర్థం కాకనా అవగాహన లేకనా లేదా వాళ్ళ స్పాన్సర్డ్ ప్రోగ్రామ్గా వేసినరా నిన్నటి మాత్రం చాలా స్పష్టంగా బనక కుట్రకి అనుకూలంగానే తాళం వేసిండు చందనాలు ఆడుతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తప్ప ఇంకోటి కాదు ఎట్టి పరిస్థితులలో బనక వ్యతిరేకించి తీరాలి గోదావరిలో ఒక చుక్క కూడా నీళ్లు లేవు ఇప్పుడు ఇవ్వాలా మిగులు జిల్లాల సమస్యనే లేదు గోదావరి పైన ఇంకొక ట్రిబ్యునల్ వచ్చిన తర్వాత ఆ ట్రిబ్యునల్ ఎన్ని నీళ్లు ఉన్నాయని తేలుస్తుందో తేల్చిన తర్వాత మాత్రమే మిగతా ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టులకు అనుమతి గురించి చాలించాలి తప్ప ఇప్పుడు ఉన్న నీళ్ళ మీద ప్రాజెక్ట్ కట్టడానికి వీలు లేదు మనం ఏదైతే కాళేశ్వరం నుంచి వాడుతున్నామో గతంలో వాడినాము దాదాపు రెండు వందల యాభై పైన టీఎంసీలను అవి మనవి పూర్తి వినియోగించబడ్డవి గోదావరిలో మనకి ఇప్పటివరకు ఇచ్చిన హక్కును కాబట్టి చుక్క నీళ్ళు కూడా దాంట్లో లేవు ఈ విషయాన్ని మాట్లాడకుండా రేవంత్ రెడ్డి దాచిపెట్టడం మళ్ళీ కేసీఆర్ గారి పైన మాట్లాడడం అంటే ఇది చంద్రబాబు అంత పడ్డని తప్ప కాదు తెలంగాణ ప్రజలకు ద్రోహం చేయడం తప్పి కాదు